ఇంకోటి ఏంటంటే ఈ గొర్రె పిల్ల కాస్ట్ ఎంత, గొర్రెల కాస్ట్ ఎంత, చిన్న గొర్రె పిల్ల కాస్ట్ ఎంత, పెద్ద మేక పిల్ల కాస్ట్ ఎంత అని ఇట్లా అడుగుతున్నారు. ఎంత గొర్రెలు కాసినంత మాత్రాన ఏదైనా కానీ ఇప్పుడు సింగిల్గా మీరు ఒక్కోటి ఒక్కోటి ఒకటి ఏదైనా ఇంట్లో ముత్యాలమ్మకో సమ్ ఏదైనా జాతరకో అట్లా కొంటే ఆ రేట్లు డిఫరెంట్ ఉంటాయి. మనం మొత్తం ఒక గొర్రెల మందే కొంటే ఆ రేట్లు డిఫరెంట్ ఉంటాయి వాటిని బట్టి. సో మనం ఇలా అని మనం చెప్పలేం ఇంత రేటు అనేసి. బేసిక్గా ఒక పుట్టిన పిల్ల అయితే 1000 to 1500కి అమ్ముతుంది అనమాట. మరి మేకపిల్ల కాస్ట్ కూడా మేబీ అంతే అనుకుంటా. ఎందుకంటే మేకలు మా పేరెంట్స్ ఎప్పుడు అమ్మింది చూడలేదు, కొనుక్కుంది చూడలేదు. ఇక్కడ మా ఫాదర్ ఇన్ లా కూడా అంతే. అంటే ఒకటి తీసుకున్నాం మేక భర్త అంతే, ఒక 8000 పెట్టి. అది కూడా ఎందుకు ఒక పొట్టేళ్ళను ఏమో 2 పొట్టేళ్ళు ఒక పొట్టేళ్ళు అమ్మింటే దానికి బదులు మేము తీసుకొని వచ్చాం, తీసుకొచ్చుకున్నాం దాన్ని అంతే. పొట్టేళ్ళు అయితే కొంచెం కొమ్మిడిసి వాటికైతే ఒక 7000 8000 అట్లా పెడతారు. కొమ్ము తిరిగిందనుకోండి పొట్టేళ్ళకి ఒక 9000 కూడా పెడతారు. కొమ్ము తిరిగినా అవి కొంచెం బలంగా లేకుండా లావుగా లేకుండా బక్కగా వాటి ఎముకలు కనపడుతుంటే దానికి మనం ఏం చేయలేము, కాస్ట్ తగ్గుతుంది. సో అట్లా ఇలా ఈ రేటు అని మనం చెప్పలేం. మనకు నీడ్ ఉంటే మనకు కావాల్సిన దగ్గరికి వెళ్ళి ఒక గొర్రెని పట్టుకొని ఇదెంత అని చెప్తే అప్పుడు వాళ్ళు జడ్జ్ చేస్తారు, వాళ్ళు చెప్తారు. అంతేగాని ఇట్లా మీరు నన్ను క్వశ్చన్ చేస్తే నేను చెప్పలేను. అందుకే అన్నా నిన్ను గొర్రెలు కాసే మొహమేనా అనేసి అని అంటే I'm sorry, మీరు ఏమైనా అనుకోవచ్చు, ఏం పర్లేదు. బట్ ఇదన్నమాట. ఇవాళ నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. ఏంటంటే నా స్కిన్ కలర్ గురించి. అసలు నీ మొహం గొర్రెలు కాసేలాగా, ఆవులు కాసేలాగా, ఫార్మింగ్ చేసేలాగా అసలు ఉందా, అసలు నువ్వు చేసేదానివేనా అని జస్ట్ ఒక వీడియో చూసి జడ్జ్ చేసి కింద కామెంట్ చేస్తున్నారనమాట. నేనేం ఫీల్ అవ్వలేదు. కొంతమందికి అనిపిస్తుంది కదా, మేము కూడా గొర్రెల కాడికి పోతున్నాం, ఆవుల కాడికి పోతున్నాం, కానీ మా స్కిన్ మీలాగా లేదు, డల్గా నల్లగా అయిపోవడం, సో అట్లుంది, అందుకనేసి ఇట్లా కామెంట్ చేస్తున్నా అని కొంచెం పాజిటివ్గా కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. నా స్కిన్ ఎలాంటిదంటే గొర్రెలంటే ఒక 1 మంత్ పూర్తిగా అసలు రెస్ట్ తీసుకోకుండా, 1 డే కూడా ఇంటి దగ్గర ఉండకోకుండా నేను పోతూ ఉంటే నా స్కిన్ని మంచిగా నేను చేసుకోలేను. అది ఎందుకో నాకు తెలీదు, నేను ట్రై చేశాను, చేసుకోలే. అందులోనూ ఇంకా పాప అంగన్వాడి పోతుంది, ఇంట్లో సెకండ్ సాటర్డే టైము, ఇక సండే టైం అట్లా ఉంటాను కదా. నేను 3 డేస్ ఉంటే చాలు ఇంటి దగ్గర, బయటకి ఎండకి పోకోకుండా. సో మళ్ళీ మంచి స్కిన్ నాకు వచ్చేస్తుంది అనమాట. అది రీజన్ ఏంటంటే నేను పెద్దగా ఎలాంటి ప్రొడక్ట్స్ కానీ స్కిన్ కేర్ కానీ, అంటే స్కిన్ కేర్ అంటే ఇది క్రీమ్స్, సీరమ్స్ ఇలాంటి పెద్దగా నేను యూస్ చేయను అనమాట. ఓన్లీ హోమ్ రెమెడీస్ కొన్ని ఉంటాయి కదా, అవి అందరికీ తెలిసిందే. అలోవెరా కావచ్చు, టర్మరిక్, మిల్క్ కర్డ్, ఇలా హనీ ఇలా ఉంటాయి కదా, సో అవి మాత్రమే నేను యూస్ చేస్తాను.
సో ఎలాంటి డౌట్లు అక్కర్లేదు. ఇలా ఫిల్టర్స్ పెట్టడం కావచ్చు, మేకప్ వేయడాలు కావచ్చు, అలాంటిది ఏమి ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే హోమ్ రెమెడీస్ యూస్ చేసినప్పుడు నేను 12 to 15 hours నేను ఫేస్కి సోప్ కావచ్చు, లేక సమ్ పౌడర్స్ యూస్ చేయడం అలాంటిది కూడా ఉండదన్నమాట. హోమ్ రెమెడీస్ యూస్ చేశాక మనము 12 to 15 hours లోపల మనం ఎలాంటి సోప్స్ కావచ్చు, పౌడర్స్ కావచ్చు యూస్ చేయకూడదు అనమాట. అట్లా యూస్ చేస్తే పెద్దగా రిజల్ట్ ఏం కనిపించవని చదివానో విన్నానో తెలియదు, కానీ నేనైతే అట్లనే చేస్తాను. నేదో నన్ను నేను పెద్దగా ఏం ఊహించుకోవట్లేదు, కానీ వచ్చిన కమెంట్స్కి నేనుండే విధానానికి నా స్కిన్ ఎలా చేంజ్ అవుతుంది, మళ్ళీ యథాస్థితికి ఎలా వస్తుంది అని మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా రోజులాగానే గొర్రెలు సపలేకి వచ్చాయి. ఇంకంతే, తడక మార్చడం, ఇక ఆ మూల ఈ మూల ఒకరు కూర్చోవడం, ఇంకేమైనా వెనక్కి వెళ్ళడం, పక్కన కేలేకి వెళ్ళి సపమేయడం అలాంటివి ఉంటే అల్లించుకుంటూ ఉండడం, ఎవరి వైపు వాళ్ళమి. ఈ మధ్య నేను మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటున్నాను నాకు తెలిసి. ఇంతకుముందంతా కేవలం వీడియోస్ గురించి, లేకుంటే అదే వీడియోలో ఉన్న గొర్రెలు, ఆవులు, పొలం వీటి గురించి. కానీ ఇప్పుడు మేము ఇలా బతుకుతున్నాం, మేము ఇలా చేసుకుంటున్నాం, మా ఊర్లో ఇలా ఉంటారు మనుషులు అని షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఏమని ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు కానీ బట్ కామెంట్స్ మాత్రం నాకు చాలా పాజిటివ్గా వస్తున్నాయి. సో చాలా చాలా thank you so much అనమాట. ఇంకా షేర్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఒక వనభోజనాలు వీడియో ఒకటి పెట్టాను అనమాట, మేబీ లాస్ట్ ఇయర్ అనుకుంటా. దాని కింద మీ ఊరి గురించి చెప్పండి అన్నారు. మా ఊరి గురించి ఏమో నాకు పెద్దగా తెలియదు, కానీ మా ఊర్లో మనుషుల గురించి చెప్పాలంటే ఈ భగవద్గీత, రామాయణం, ఇంకా సమ్ బుక్స్ ఉంటాయి కదా, సో అవి ఏవి I mean ఇలా వాళ్ళ గురించి చెప్పాలంటే ఆ బుక్స్ చాలా చిన్నవి అయిపోతాయి అన్నమాట. నేను ఆ బుక్స్ని అగౌరవపరచడం లేదు, కానీ అలా ఉంటుందని నేను చెప్తున్నాను అనమాట అది. సో ఎలా ఉంటారంటే నేను నా విషయం నేను చెప్తాను, ఇంకొకరి గురించి ఇంకొకరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటుందంటే నేను ఇంతవరకు మా ఫాదర్ ఇన్లాతో మదర్ ఇన్లాతో నేను మంచిగా ఉండి, వాళ్ళు నాకు ఫేవర్గా ఉంటారు, వాళ్ళకి నేను ఫేవర్గా ఉండి పనులు చేసుకుంటూ ఉంటాము. నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఆమె వర్క్ చేస్తుంది, ఆమెకి హెల్త్ బాగాలేనప్పుడు ఆమె వర్క్ కూడా నేనే చేస్తాను. సో మేము చాలా మంచిగా ఉంటాం. లైక్ పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా ఎండ్ ఆఫ్ the day మేము ఒకటే అట్లా ఉంటాం. సో అది చూసి ఓర్చుకోలేని మనుషులు ఎలా ఉంటారంటే అలా ఉంటారు. ఎలా మా మీద బురద జల్లాలంటే అలా బురద జల్లేస్తారు. నాకు కోపం వచ్చినప్పుడు ఇలా ఉంటారు ఎందుకు అది ఇదని అనుకుంటాను. ఆ కోపం తగ్గాక వాళ్ళ గురించి, వాళ్ళు చేసిన దాని గురించి తిరిగి నేను అనుకొని మళ్ళీ నేనెందుకు కర్మ మూట కట్టుకోవాలనేసి నేను మళ్ళీ రియలైజ్ అవుతా.
నేను ఇక్కడ ఎవరికి భయపడినా భయపడకపోయినా కర్మ అనే దానికి నేను ఎప్పటికీ భయపడతాను. I always remember కర్మ అనేది నన్ను చూస్తుంది అనేసి, నా వెంటే ఉంటుంది, మనం మంచిగా ఉండాలి అనేసి. ఎనీవే ఇంకా వాళ్ళ గురించి ఎందుకు, నేను సమ్ టైమ్స్ ఏమని ఫీల్ అవుతానంటే కోపంలో ఉన్నప్పుడు ఇలా వాళ్ళని తలుచుకుంటూ ఉంటాను, ఎందుకు ఇలా అనేసి. నేను ఎప్పుడైతే ఆ కోపం తగ్గి ఏమని రియలైజ్ అవుతానంటే, మనం వాళ్ళని తలుచుకున్నా మన వెంట కర్మ వస్తుందిలే, ఆ పాపం మనం ఎందుకు మూట కట్టుకోవాలి అని అనుకుంటాను. నేను ఎప్పటికీ ఎవరికి, ఇంట్లో వాళ్ళకైనా బయట వాళ్ళకైనా భయపడినా భయపడకున్నా కర్మ అనే దానికి నేను నిజంగా చాలా భయపడతాను. కర్మ అనేది ఎప్పుడు మన వెంటే ఉంటుంది, మనల్ని అనుసరిస్తూనే ఉంటాం, మనం ఏం చేస్తామనేసి. సో నేను ఎప్పుడు దాన్ని గుర్తు చేసుకుంటూనే ఉంటా, నా వరకు నేను చేస్తూనే ఉంటా నా పాజిటివ్ వేలో. That's me. నేను ఈ మధ్య పని విషయం మాత్రమే కాకుండా ఎలా బతుకుతున్నాం, ఏం చేస్తున్నా, ఎలా అనిపించుకుంటున్నా, మేము ఎలా నడుచుకుంటున్నా అనేది కూడా నేను చెప్పుకుంటున్నాను. సో ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే I'm really sorry. మీరు కమెంట్ సెక్షన్లో కూడా తెలపవచ్చు, లేకుంటే this is the not, ఇది మంచి వే కాదు ఇది అని కూడా మీరు చెప్పచ్చు. వినడం వినపోవడం అది నాలో ఉండాలి అని నేను ఫీల్ అవుతాను. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి. ఇలాంటివన్నీ నాకు ఉంటాయనేసి మార్నింగ్ సన్ రైజ్ని ఈవినింగ్ సన్సెట్ని ఫీల్ అవుతే మనసు ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుందో తెలుసా నిజంగా. మా ఇంటి చుట్టుపక్కల కూడా వాతావరణం చాలా బాగుంటుంది. పక్కనే పొలాలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, ఆవులు.